Hi viewers, welcome to Oneindia Telugu. Biryani తినడానికి చాలామంది కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే బిర్యానీ ప్రియులు చాలా ఎక్కువగా ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక బ్యాడ్ న్యూస్ అనే మనం భావించాల్సి ఉంది. గుంటూరులో నిన్న చూసుకున్నట్లయితే ఫుడ్ సేఫ్టీ అధికారులు కొన్ని హోటల్స్ మీద దాడి చేశారు. అయితే ఆ దాడుల్లో విస్తుపోయేటటువంటి నిజాలన్నీ కూడా బయటకు రావటం జరిగింది. ఫ్రిడ్జ్ల్లో కుళ్ళిపోయిన స్థితిలో ఉన్నటువంటి మాంసాలను కూడా వాళ్ళు వండటానికి ప్రయత్నం చేస్తూ ఉండగా ఫుడ్ సేఫ్టీ అధికారులు అయితే వాళ్ళు దాడుల్లో పట్టుకోవటం జరిగింది. రోజులు తరబడి నిల్వ ఉంచినటువంటి చికెన్, మటన్ను కూడా వాళ్ళు బయటకు తీయటం జరిగింది. అపరిశుభ్రమైనటువంటి వాతావరణంలో ఈ ఫుడ్ అంతటిని కూడా వాళ్ళంతా కూడా తయారు చేస్తూ ఉన్నారు. ఫుడ్ని ఆకర్షణీయంగా కనపడడం కోసం క్యాన్సర్ వచ్చేటటువంటి ఏవైతే ఉంటాయో కెమికల్స్, ఆ కెమికల్స్ని కూడా ఫుడ్లో కలుపుతున్నట్లు కూడా ఫుడ్ సేఫ్టీ అధికారుల దాడుల్లో బయటికి రావటం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఒక బూజు పట్టినటువంటి నాన్ వెజ్ని కూడా వాళ్ళు వంటల్లో వాడుతున్నారు. ఫ్రిడ్జ్ల్లో కూడా అపరిశుభ్రమైనటువంటి వాతావరణం కనిపిస్తుందని చెప్తున్నారు. మొత్తం కూడా ఒక బ్లడ్ మొత్తం ఫ్రిడ్జ్ మొత్తం కూడా బ్లడ్ మరకలతో ఉండి నీసు వాసన వచ్చేలాగా ఉందని చెప్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఒక అపరిశుభ్రమైనటువంటి వాతావరణంలోనే గుంటూరులో ఉన్నటువంటి చాలా హోటల్స్ కూడా నిల్వ ఉంచినటువంటి చికెన్, మటన్ ఉపయోగించి బిర్యానీలు ఇలాంటి అన్నీ కూడా చేసి ప్రజలకు విక్రయిస్తున్నారని చెప్పి కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు అయితే స్పష్టంగా బయటపడి వాళ్ళు కొన్ని విజువల్స్ కూడా విడుదల చేశారు. అక్కడ ఆ లోపల గిన్నెల్లో ఫ్రిడ్జ్ల్లో పెట్టినటువంటి చికెన్ అవి బయటకు తీస్తే ముక్క తీయడానికి కూడా రావట్లేదు. అంటే నాలుగైదు రోజుల పాటు కూడా ఫ్రిడ్జ్ల్లో మాంసాన్ని అలా నిల్వ ఉంచి దాన్ని వండి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వాళ్ళు ఆ అమ్ముతాం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి వాటిపైన కూడా తాము తక్షణమే చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు అయితే స్పష్టంగా పేర్కొంటూ ఉన్నారు. ఇలాంటి హోటల్స్ అన్నింటినీ కూడా సీజ్ చేయమని చెప్పి కమిషనర్కు నివేదిక పంపిస్తామని కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు అయితే స్పష్టంగా పేర్కొన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రజల ఆరోగ్యానికి గాలిలో వదిలేసి మొత్తం కూడా ప్రజలకు ఒక డబ్బును సంపాదించడమే లక్ష్యంగా పెట్టుకుని నిల్వ ఉంచినటువంటి చికెన్, మటన్తో కూడా వాళ్ళు బిర్యానీలు అలాంటివన్నీ కూడా చేసి ప్రజలకు అమ్ముతూ ఉన్నారు. సో ప్రతి ఒక్కరు కూడా హోటల్స్లో తినేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలని కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా ఎవరైతే ఇట్లా ఫుడ్ని నిల్వ ఉంచి ఫ్రిడ్జ్ల్లో ఉంచి మూడు నాలుగు రోజుల పాటు ఇలా ఉంచి అపరిశుభ్రమైనటువంటి వాతావరణంలో ఫుడ్ని ప్రిపేర్ చేసి నగరవాసులకు విక్రయిస్తూ ఉంటారో వారిపైన మేము తక్షణమే చర్యలు తీసుకుంటాం. ఈ దాడులు అనేది ప్రతినిత్యం కూడా చేస్తూనే ఉంటామని అయితే ఫుడ్ సేఫ్టీ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.